హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ప్రాచీన ఆలయాల నిలయం మరియు విహారయాత్ర ప్రదేశం అయిన గోవా గురించి తెలియచేస్తున్నాము. గోవా భారతదేశమునకు పశ్చిమంగా అరేబియా సముద్రతీరంలో పశ్చిమమున అరేబియా సముద్రం, ఉత్తరంగా మహారాష్ట్ర మరియు దక్షిణాన కర్ణాటకతో చుట్టుముట్టబడిన దేశంలోని అతిచిన్న రాష్ట్రం. పోర్చుగీసువారు హిందువులను బలవంతంగా క్రైస్తవ మతంలోకి మార్చడానికి గోవా చుట్టూ ఉన్న చాలా హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు. పిమ్మట బ్రిటిష్ వారు అదే పద్ధతి పాటించారు. ఆ ప్రకారమే మొఘలులు 1506 నుండి దేశంలోని కొన్ని ప్రాంతాలలో పాలన ప్రారంభించి 1707 నాటికి భారత ఉపఖండంలో ఎక్కువ భాగాన్ని పాలించారు. దేశంలోని వేలాది హిందూ దేవాలయాలను మొఘలులు ధ్వంసం చేశారు మరియు పోర్చుగీసువారు కొంకణ్ ప్రాంతంలో గోవా మరియు చుట్టుపక్కలున్న చాలా హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడంతోపాటు బలవంతంగా ప్రజలను క్రైస్తవ మతంలోకి మార్చారు. గోవా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ప్రమోద్ సావంత్ గోవాలో పోర్చుగీసు వారు ధ్వంసం చేసిన హిందూ దేవాలయాల పునర్నిర్మాణాన్ని ప్రారంభించడం ద్వారా హిందూ సంస్కృతి మరియు దేవాలయాలను పరిరక్షించడానికి ప్రభుత్వం ప్రజల సహకారం కోరుతోంది అని మీడియా ప్రకటనలో మాట్లాడుతూ కోరారు. ఇంతకుముందు మనదేశాన్ని పాలించిన ఇతర మతాల చక్రవర్తులు మరియు విదేశీయుల దండయాత్రలో శిథిలమైన హిందూ దేవాలయాల పునరుద్ధరణ పనులకు, మన ప్రాచీన హిందూ దేవాలయాలను పునర్నిర్మించడానికి దయచేసి సహకరించాలని మా వీక్షకులను కోరుతున్నాము. గోవాలో ఉన్న దేవాలయాల గురించి చాలామందికి అవగాహన లేదు మరియు గోవాలో బీచ్లు మరియు చర్చిలు మాత్రమే ఉన్నాయని అనుకుంటారు. వాళ్లంతా ఆంగ్లో ఇండియన్స్ అని అనుకుంటారు. కానీ వివిధ వంశాలకు చెందిన శాకాహారులు మరియు ప్రతి వంశానికి వంశదేవతలను ఆరాధించేవారు చాలామంది బ్రాహ్మణులు గోవా రాష్ట్రంలో కలరు. గోవా మరియు చుట్టుపక్కల 30కి పైగా ప్రముఖ హిందూ దేవాలయాలు ఉన్నాయి. గోవాలోని 10 ప్రసిద్ధ మరియు పురాతన దేవాలయాల సమాచారం అందిస్తున్నాము. మంగేశ్ ఆలయం పనాజీ నుండి 21 కిలోమీటర్లు మరియు మార్గావ్ నుండి 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం సందర్శకులకు సాంప్రదాయ దుస్తులు ధరించాలనే నిబంధన ప్రారంభించింది. మోర్ముగావ్ తాలూకాలో పోర్చుగీస్ వారు హిందువులను క్రైస్తవ మతంలోకి మార్చడం ప్రారంభించారు. వత్స మరియు కౌండిన్య వంశాలకు చెందిన బ్రాహ్మణులు మంగేష్ లింగాన్ని అఘనస్తిని నది ఒడ్డున ఉన్న అసలు స్థలం నుండి అత్రుంజ తాలూకాలోని మంగేష్ వద్దున్న ప్రస్తుత ప్రదేశానికి తరలించారు. ఆలయం మొదట చిన్న నిర్మాణంలో ఉండి పిమ్మట 1973 వరకు మూడుసార్లు పునర్నిర్మించబడి పునరుద్ధరించబడింది. ఆలయం శివుని అవతారమైన భగవాన్ మంగేష్కు అంకితం చేయబడింది. మంగేష్ని ఆలయంలో శివలింగ రూపంలో పూజిస్తారు. పురాణాల ప్రకారం శివుడు తన భార్య పార్వతీదేవిని భయపెట్టుటకు పుశ్రీ మమ్లి రూపంలో మారాడు. పులికి భయపడిన పార్వతి త్రాహిమాం గిరీశ అని అరచుకు శివుని గురించి వెతికింది. శివుడు పార్వతీదేవి కేకలు విని తన సాధారణ రూపానికి తిరిగివచ్చాడు. మాం గిరీశ అనుపదాలు శివ నామంతో కలిసి మంగీరీష లేదా మంగేష్ అను పేరు స్థిరపడింది.
ఆలయం ఉదయం 6 నుండి రాత్రి 10 వరకు తెరచి ఉంటుంది. మహాలస నారాయణి ఆలయం పాతగోవా నుండి 12 కిలోమీటర్లు మరియు గోవా విమానాశ్రయం నుండి 36 కిలోమీటర్ల దూరంలో మార్డోల్లో ఉంది. మహాలసను విష్ణువు స్త్రీరూపం మోహిని అని పిలుస్తారు. దేవతలు మరియు రాక్షసుల మధ్య అమృతాన్ని పంచడానికి మహావిష్ణువు ఆ రూపాన్ని ధరిస్తాడు. త్రిశూలం, ఖడ్గం, రాక్షస శిరస్సు మరియు గిన్నె తన నాలుగు చేతులలో ధరించి, చేతిలోని రాక్షసుని శిరస్సు నుండి రక్తపు చుక్కలు కారుతుండగా సింహంతో మహాలసాదేవి యజ్ఞోపవీతంతో నిల్చున్న భంగిమలో కనిపిస్తుంది. గోవాకు చెందిన గౌడ్ సరస్వత్ బ్రాహ్మణులు మరియు వైష్ణవులు ఆమెను నారాయణి అని పిలుస్తారు. భవిష్య పురాణంలో ఈ దేవత రాహుమర్దని అని వర్ణించబడింది. మహలస తన రూపాలు మోహిని మరియు విష్ణువులతో కనిపిస్తుంది. ఖండోబా రూపంలో శివుడిని ఆరాధించే సమయంలో ఆమెను శివుని భార్య పార్వతీదేవిగా వ్యవహరిస్తారు. మహలసాదేవి యొక్క పురాతనాలయాన్ని పూర్వం పోర్చుగీస్ వారు ధ్వంసం చేశారు, కానీ ఆమె విగ్రహం రక్షించబడింది. ఆమె విగ్రహం విధ్వంసాన్ని నివారించడానికి విగ్రహాన్ని వెల్హం నుండి ఇక్కడకు మార్చారు. మర్డోల్లో ప్రస్తుతమున్న ఆలయం 400 సంవత్సరాల క్రితం నిర్మించబడింది మరియు విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించారు. మహాలస యొక్క ప్రధాన ఆలయం వాస్తవానికి నేపాల్లో ఉందని మరియు మొఘలుల పాలనలో ఔరంగాబాద్కు తరలించబడిందని నమ్ముతారు. తరువాత విగ్రహం గోవాలోని ఒక మారుమూల ప్రదేశానికి మారింది మరియు వెర్నాలో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఆలయం ఉదయం 9:30 నుండి సాయంత్రం 7:30 వరకు తెరిచి ఉంచబడుతుంది. శ్రీశాంతదుర్గ అనునది గౌడ్ సరస్వత్ బ్రాహ్మణ సమాజ్ మరియు కరదే బ్రాహ్మణులకు చెందిన ప్రైవేట్ ఆలయ సముదాయం. ఈ బ్రాహ్మణ కుటుంబాలకు శ్రీశాంతదుర్గ వంశదైవం. ఈ ఆలయం పనాజీ నుండి 30 కిలోమీటర్ల దూరంలో కవేలం గ్రామంలో కొండదిగువన ఉంది. ఆలయం విష్ణువు మరియు శివుని మధ్య మధ్యవర్తిత్వం వహించే శాంతదుర్గాదేవతకు అంకితం చేయబడింది. దేవిని స్థానికంగా సంతేరి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శివుడు మరియు విష్ణువు మధ్య యుద్ధం జరుగుతుంది. యుద్ధం చాలా తీవ్రంగా ఉంది. బ్రహ్మ ఆదిశక్తి పార్వతీదేవిని జోక్యం చేసుకోమని ప్రార్థించాడు. ఆమె శాంతదుర్గ రూపంలో చేసింది. శాంతదుర్గ విష్ణువు మరియు శివుడిని తన కుడి మరియు ఎడమ చేతులపై ధరించి పోరాటాన్ని పరిష్కరించింది. శాంతదుర్గ తన చేతుల్లో రెండు పాముల రూపంలో విష్ణువు మరియు శివుడిని పట్టుకుంది. ఆలయం ఉదయం 7 నుండి రాత్రి 10 వరకు తెరిచి ఉంచబడుతుంది. శ్రీరామనాథ్ ఆలయం. శ్రీరామేతి ఆలయం అని పిలువబడు శ్రీరామ్నాథ్ ఆలయం మార్గో నగరానికి 19 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీరామనాథుని 5000 సంవత్సరాల క్రితం రామేశ్వరం నందు త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రతిష్ఠించాడు. పురాణాల ప్రకారం రావణుడిని సంహరించిన శ్రీరాముడు సీతతో లంక నుండి తిరిగివచ్చాడు. బ్రాహ్మణుడిని చంపిన పాపాన్ని పోగొట్టమని శివలింగం రూపంలో శివుడిని ప్రార్థించాడు. శివుడు రాముడిని గురు గోరఖనాథ్ వద్దకు పంపాడు. శివలింగాన్ని రామేశ్వరంలో మొదట శ్రీరాముడు స్థాపించాడు కాబట్టి దీనికి రామనాథ్ అని పేరు వచ్చింది. రామనాథుడు ప్రధాన దైవం. రామనాథ్ అనే పేరు రెండు పదాల నుండి వచ్చింది, రామ మరియు నాథ్ అంటే శివుడు. రామనాథుని విగ్రహం ప్రథమంగా లౌటోలింలోని ఒక దేవాలయంలో గోకర్ణమఠం, కాశీమఠం మరియు భారతదేశంలోని దక్షిణ తీరంలో ఉన్న రామేశ్వరం నుండి వలస వచ్చిన వైష్ణవులైన గౌడ్ సరస్వతి బ్రాహ్మణులచే స్థాపించబడింది. రామ్నాథుని గోవాలోని ఇతర దేవతల వలె పోర్చుగీసువారి విధ్వంసం నుండి తప్పించడానికి లౌటోలింలోని అసలు ఆలయం నుండి బీజాపూర్ నియంత్రణలో ఉన్న బండివాడేకి మార్చబడింది. శ్రీ రామనాథ్ ఆలయం పంచాయతన సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇతర దేవతలు శాంతేరి, కామాక్షి, లక్ష్మీనారాయణ, గణపతి, బేతాల్ మరియు కాలభైరవుడు ఉన్నారు. గోవానందు ఇతర ఆలయాలలో ఉన్నట్లుగా ఆలయవాకిలికి స్తంభాలు ఉండవు. ప్రాంగణంలో 5 మెట్ల దీపగోపురంపై హిందూ ఋషుల చిత్రాలు చెక్కబడ్డాయి. గర్భగుడి తలుపు వెండిలోహంతో చేసిన అందమైన దృశ్యాలు ఉన్నాయి. చుట్టుకొన్న పాముపై విష్ణువు తన హృదయ స్థానంపై భార్యలక్ష్మితో కూర్చున్న మరియు శివుడు తన భక్తులకు తనారాధనకు లింగము చూపుతున్న భంగిమలలో తలుపు మీద కనిపిస్తారు. సంవత్సరానికి ఒకసారి జరిగే పల్లకీ ఉత్సవంనందు ఆలయం చుట్టూ రామనాథుని విగ్రహాన్ని ఊరేగించి మోసుకెళ్లే సంప్రదాయముంది. ఆలయంలో ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం 3 సార్లు సేవ నిర్వహిస్తారు. నామమాత్రపు ధరలకు వసతి కల్పించబడుతుంది. ఆలయంలో భక్తులకు ఉచిత అన్నదాననుంది. ఆలయం వారంలోని అన్ని రోజులలో ఉదయం 7:30 నుండి రాత్రి 9:30 వరకు తెరిచి ఉంటుంది. శ్రీ చంద్రేశ్వర్ భూతనాథ్ ఆలయం పురాతన మరియు ప్రసిద్ధ శివాలయం. చంద్రేశ్వరుడు శివుని రూపమని, చంద్రునిచే భగవంతునిగా పూజింపబడతాడని చెబుతారు. పురాణాల్లో పౌర్ణమి రోజున చంద్రకిరణాలు శివలింగంపై పడినప్పుడు లింగం నుండి నీరు ఉద్భవిస్తుందని చెప్పబడింది. ఈ పురాతన దేవాలయం 2500 సంవత్సరాల నాటిదని తెలిపే పురాతన సంస్కృత శాసనం యొక్క ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నాలయం 800 సంవత్సరాల క్రితం పునర్నిర్మించబడినట్లు కనపడుతుంది. భోజ రాజవంశం 1400 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాన్ని పాలించింది. భోజరాజుల వంశదైవం చంద్రేశ్వరుడు. వారు తమ ఆరాధ్యదైవం చంద్రేశ్వర్ నుండి ఉద్భవించిన చంద్రపూర్ అని వారి రాజధానికి పేరు పెట్టారు. కాలక్రమేణా అది చందోర్గా మారింది. ఆలయం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు తెరిచి ఉంచబడుతుంది. దుర్గా దత్తమందిరం మార్సెల్లోని శాంతదుర్గా ఆలయం పక్కన ఉంది. ఆలయం 20 సంవత్సరాలకు పూర్వం గర్భగుడి ముందు చెక్కిన చెక్క నిర్మాణానికి భంగం కలగకుండా పునరుద్ధరించారు. యాత్రికులు విగ్రహం వెనుక ఆలయ సమీపంలో ఔదుంబర్ వృక్షం మరియు దత్త పాదుకలను సందర్శించవచ్చు. పాదుకలను అప్ప తన మొదటి దర్శనంలో గుర్తించినట్లు చెబుతారు. గర్భగుడి తలుపు మీద 7 కుండలినీ చక్రాలు చెక్కబడ్డాయి. యాత్రికులు విగ్రహాన్ని తలుపులు మూసివేసి కూడా చూడవచ్చు మరియు 4 వేదాలలోని సారాంశం చెక్కిన పదాలు చూడవచ్చు. ఆలయంలో దత్తాత్రేయుడిని ప్రతిరోజు ఈశ్వరుడు, లక్ష్మి, పాండురంగ, దత్త మహారాజ్, సరస్వతి, మాణిక్ప్రభు మరియు గణేష్ రూపాలతో అలంకరిస్తారు. రామచంద్ర కృష్ణ అన్నా శ్రీగురుచరిత్రపై 20 సంవత్సరాలు పరిశోధన చేసి వారు వ్రాసినది 1940లో ప్రచురించారు.
పురాణాల ప్రకారం శ్రీరామచంద్ర కృష్ణ మరియు శ్రీవిఠల్ కృష్ణ సోదరులు. వారిని వరుసగా అన్న మరియు అప్ప అని కూడా పిలుస్తారు. మహారాష్ట్రలోని బెల్గాం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్గఢ్ గ్రామంలో నివాసం ఉంటున్న కామత్ చంద్గడ్కర్ కుటుంబంలో వారు జన్మించారు. వారి తండ్రి వారి చదువు కోసం కుటుంబాన్ని బెల్గాంకి మార్చారు మరియు వారి తండ్రి శ్రీ కృష్ణాజీ 1910లో ప్లేగు వ్యాధికి గురికాబడి మరణించాడు. పిమ్మట ఆ సోదరులు తల్లితోపాటు గోవాకు తరలివెళ్లారు. ఆత్మానంద సరస్వతి స్వామి నుండి విఠల్ కృష్ణ దివ్యదీక్ష స్వీకరించాడు. తరువాత వారి దివ్యదర్శనంలో వారి గురువు అతనితో వారి వంశదేవత శ్రీశాంతదుర్గ మార్సెల్ వద్దుందని మరియు ఆలయం పక్కనే ఉన్న పాత ఔదుంబర్ చెట్టు మరియు ఒకరాతిపై చెక్కబడిన పాదుకలను వారు కనుగొనవచ్చు అని చెప్పారు. శాంతదుర్గ మరియు శ్రీదత్త మహారాజులకు సేవ చేయడానికి మరియు రోజుకు 1000 మందికి ఆచారబద్ధంగా ఆహారం ఇవ్వడానికి ఆ ప్రదేశానికి వెళ్లాలని వారికి సూచించబడింది. ఆ సోదరులు మార్సెల్కు వెళ్లి శాంతదుర్గ ఆలయంలో నివసించారు. కాశీ నుండి వచ్చిన బ్రహ్మానంద సరస్వతి స్వామి వారిని దర్శించుకున్నారు. వారు మాంగావ్ నుండి టెంబే స్వామీజీ సలహానుగుణంగా జైపూర్ నుండి ప్రత్యేకముగా ఒకే ముఖం, ఆరు చేతులతో దత్తవిగ్రహాన్ని తీసుకువచ్చారు. మరియు 1000 సంవత్సరాల పూర్వపు ఔదుంబర్ చెట్టుపక్కన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వారు అచ్చట రోజూ 1000 మందికి ఆహారం అందించారు. బ్రహ్మ ఆలయం పురాణాల ప్రకారం బ్రహ్మ రాజస్థాన్లోని పుష్కర్లో కేవలం ఒకాలయం మాత్రమే కలిగి ఉన్నాడు. అయితే గోవాలోని వాల్పోయ్లోని నాగర్గావో అను మారుమూల గ్రామంలో మరొక ఆలయముందని చాలా కొద్దిమందికి మాత్రమే తెలుసు. మంగేష్ లింగాన్ని మంగీరీష్ పర్వతం మీద మరియు భాగీరథి నదియొడ్డున బ్రహ్మ పూజించినట్లు చెబుతారు. ఆలయంలోని బ్రహ్మ విగ్రహం ఎత్తైనదిగా మరియు తన దర్శనానికి వచ్చిన వారందరినీ ఆశీర్వదించేడిలా కనపడుతుంది. నల్లరాతి విగ్రహం 900 సంవత్సరాల క్రితం కదంబ పాలనలో స్థాపించబడింది అని తెలుస్తుంది. గెడ్డంధరించిన త్రిమూర్తులు లేదా బ్రహ్మ, విష్ణు మరియు శివను త్రిమూర్తుల రూపంలో బ్రహ్మ విగ్రహం ఆలయం లోపల మధ్యలో ఉంటుంది. పోర్చుగీసు వారు ఆలయాన్ని ధ్వంసం చేయడానికి భయపడేవారు. బ్రహ్మభక్తులు బ్రహ్మ విగ్రహాన్ని సత్తారి తాలూకాకు పిమ్మట వాల్పోయి గ్రామానికి మరియు అక్కడి నుండి దట్టమైన అటవీ ప్రాంతానికి తరలించారు. వారు ఒక ప్రవాహ ఒడ్డున ఉన్న ఒక చిన్న మందిరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మహదేవ ఆలయం. మహదేవ ఆలయం పట్టణానికి దూరంగా మారుమూల ప్రాంతంలో 900 సంవత్సరాల క్రితం కదంబశైలిలో నిర్మించబడింది. ఆలయం దాని జాతీయ ప్రాముఖ్యత కారణంగా ఆర్కిలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి రక్షణలోని స్మారక చిహ్నం. గర్భగుడిలో పీఠంపై శివలింగం స్థాపించబడి ఉంది. నాగుపాము ఆలయాన్ని రక్షిస్తూ ఆలయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఆలయం నల్లరాతితో నిర్మించబడి గర్భగుడిని కలిగి ఉంటుంది. పైకప్పుపై తామరపువ్వుల అలంకారంతో కలరాతిని గొలుసులతో కలుపుతూ ఏనుగు శిల్పాలు చెక్కబడిన 4 స్తంభాలతో మండపంనందు తలలేని నంది విగ్రహం ఉంటుంది.
ఆలయ గోడలపై పరమశివుడు, మహావిష్ణు మరియు బ్రహ్మదేవుని విగ్రహాలు పార్వతి, లక్ష్మి మరియు సరస్వతితో కనిపిస్తాయి. ఆలయం తూర్పు ముఖంగా ఉండి ఉదయం సూర్యకిరణాలు శివలింగంపై ప్రకాశిస్తాయి. స్నానం చేయడానికి ఆలయానికి సమీపంలో రాగాడో నది ఉంది. ఈ ఆలయం గోవాలో ఉన్న ఆలయాల్లో అతి చిన్న దేవాలయం. మహాశివరాత్రి ఆలయంలో భారీ జనసందోహంతో జరుపుకుంటారు. ఆలయం ఉదయం 6 నుండి సాయంత్రం 7 వరకు తెరిచి ఉంచబడుతుంది. మహాలక్ష్మి దేవి ఆలయం బండోడ్ లేదా బండివాడే గ్రామంలో ఉంది మరియు ఈ ఆలయం గ్రామంలోని అన్ని దేవాలయాల కంటే అందంగా ఉంటుంది. ఆలయంలో చెక్కబడిన రాతిశాసనాల ప్రకారం ఈ ఆలయం 700 సంవత్సరాల పూర్వందని తెలుస్తుంది. అదే కాలానికి చెందిన కొల్వాలో మరో మహాలక్ష్మి ఆలయం ఉంది. పోర్చుగీసు వారి నుంచి రక్షించేందుకు మహాలక్ష్మి విగ్రహం ఈ ప్రదేశం నుండి మార్చి తీసుకెళ్లి అక్కడున్న విగ్రహంతో పాటు ప్రతిష్ఠించారు. అందువలననే ఆలయ ప్రాంగణంలో రెండు మహాలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అంతేకాక శ్రీ రావల్నాథ్, శ్రీ బాలేశ్వర్, శ్రీ నారాయణ్ వంటి ఇతర దేవత విగ్రహాలతో పాటుగా మహాలక్ష్మి విగ్రహం రక్షించిన ఇద్దరు భక్తుల విగ్రహాలు ఉన్నాయి. రెండవ మహాలక్ష్మి విగ్రహం శ్రీరామనవమి పర్వదినాన పల్లకీలో, రథంలో కొలువ నుండి ఊరేగింపుగా ప్రతి సంవత్సరం తీసుకువస్తారు. ఉత్సవాల రెండో రోజున రెండు విగ్రహాలను ఒకే రథంలో భక్తుల భుజాలపై భారీ ఊరేగింపుగా బయటకు తీస్తారు. ఆలయం ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంచబడింది. సప్తకోటేశ్వర ఆలయం కొంకణ్ ప్రాంతంలోని 6 గొప్ప శివాలయాల్లో ఒకటి మరియు పనాజీకి 35 కిలోమీటర్లు దూరంలో ఉంది. దివార్ ద్వీపం నుండి ఫెర్రీబోట్లో ప్రయాణించి ఆలయాన్ని చేరుకోవలసి ఉంటుంది. సప్తకోటేశ్వరుడు శివుని రూపం మరియు కదంబ రాజవంశం యొక్క కులదైవం. సప్తకోటేశ్వర భగవానుని దయతో అని అర్థంతో సప్తకోటీశ్వరలబ్ధ వరప్రసాదం అని వ్రాయబడిన శాసనంకల బంగారు నాణెములు ఈ ప్రాంతంలో కనుగొనబడివి. బహమనీ సుల్తాన్ అనేక దేవాలయాలను ధ్వంసం చేశాడు మరియు అతని సేనలు సప్తకోటేశ్వరాలయంలోని లింగాన్ని తవ్వితీశారు. తరువాత కాలంలో హరిహరరాయలు గోవాలో బహమనీ సుల్తాన్ సేనలను ఓడించి సప్తకోటేశ్వరునితో సహా చాలా ఆలయాలను పునరుద్ధరించాడు. 700 సంవత్సరాల క్రితం ఆలయాన్ని పునర్నిర్మించారు. పోర్చుగీస్ వారు ఆలయాన్ని పడగొట్టి ఆ ప్రదేశంలో ఒక ప్రార్థనామందిరాన్ని నిర్మించారు. కొంతమంది హిందువులు లింగం రక్షించేందుకు శివలింగాన్ని షాఫ్ట్ వలె ఉపయోగించారు. విగ్రహాన్ని నది మీదుగా బిచోలింకు తరలించి కొత్తాలయంలో ప్రతిష్ఠించారు. ఆలయ మరమ్మతులు కాలానుగుణంగా జరుపబడి చివరగా ఛత్రపతి శివాజీ ఆధ్వర్యంలో జరిగాయి. ఆలయం ముందు దీపస్తంభానికి కుడివైపున కాలభైరవుని గుడి ఉంది. ఆలయం వెలుపల రాతిపై దత్తాత్రేయ పాదుకలు చెక్కబడ్డాయి. ఆలయ సమీపంలో పంచగంగ తీర్థం పేరుతో భక్తులు స్నానాలు చేయడానికి ఉపయోగించు పవిత్రమైన కోనేరు ఉంది. ఆలయం ఉదయం 6 నుండి రాత్రి 7 వరకు తెరిచి ఉంచబడింది. మేము గోవాలోని క్రింది దేవాలయాల గురించి క్లుప్తంగా వివరించాము. 1. శ్రీ మంగేశ్ ఆలయం. 2.
శ్రీమహాలస ఆలయం. 3. శ్రీ శాంత దుర్గా ఆలయం కవలం. 4. శ్రీ రామనాథ్ ఆలయం. 5. శ్రీ చంద్రనాథ్ ఆలయం. 6. శ్రీ దద్దత మందిర్. 7. బ్రహ్మ ఆలయం. 8. శ్రీ మహదేవ్ ఆలయం. 9. శ్రీ మహాలక్ష్మి ఆలయం మరియు 10. శ్రీ సప్తకోటేశ్వర ఆలయం. గోవాలో మరో 23 పురాతన మరియు ప్రముఖ దేవాలయాలున్నాయి. ఈ ఆలయాలను సందర్శించాలంటే 4-5 రోజులు పడుతుంది. 1. శ్రీ భగవతి ఆలయం. 2. రుద్రేశ్వర ఆలయం హవలం. 3. మౌర్జీ ఆలయం. 4. పార్శ్యంలో ఉన్న శ్రీ భగవతి ఆలయం. 5. శ్రీ దామోదర ఆలయం. 6. శ్రీ దేవికృష్ణ రవైనాథ్ ఆలయం. 7. శ్రీ గోమంటేశ్వర్ దేవస్థానం. 8. శ్రీ గోపాల్ గణపతి ఆలయం. 9. శ్రీ కాళికాదేవి ఆలయం. 10. శ్రీ కామాక్షి సంస్థాన్. 11. తంబిడి సురయానందు శ్రీ మహదేవ్ ఆలయం. 12. శ్రీ మాలికార్జున ఆలయం. 13. శ్రీ నాగేశ ఆలయం. 14. శ్రీ నవదుర్గ సంస్థానాలయం. 15. మాదకాయి ఆలయంలో నవదుర్గలు. 16. సప్తకోటేశ్వర్ భగవతి ఆలయం. 17. శ్రీ శాంతదుర్గ ఆలయం. 18. శ్రీ కుంకులియంకర్ని శాంతదుర్గ ఆలయం. 19. శ్రీ విఠల్ మందిర్. 20. శ్రీ దేవి శ్రావణి ఆలయం. 21. జీవోలం మఠ్. 22. కవి మఠ్. 23. తపోభూమి. దయచేసి గోవాను విహారయాత్రా స్థలముగా మాత్రమే పరిగణించమి అనుకూలత బట్టి 1000 నుండి 2000 సంవత్సరాల పూర్వపు పురాతన దేవాలయాలను కూడా సందర్శించవలసినదిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి గోవా ముఖ్యమంత్రి కోరుకున్న విధంగా పునరుద్ధరణ కోసం సంబంధిత ఆలయాలకు సహకరించండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.